హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో గోందు లడ్డుని చూపించబోతున్నానండి. ఈ గోందు లడ్డుని రోజు ఒకటి తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు, అలాగే బాలింతలు రోజు ఒకటి తీసుకోవడం వల్ల బ్రెస్ట్ మిల్క్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే బ్యాక్ పెయిన్ కూడా తగ్గుతుంది. లడ్డుని చేయడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు, స్పూన్ నెయ్యిని వేసుకొని పిండి మొత్తానికి నెయ్యి పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్ల కాచి చల్లార్చిన పాలను వేసుకొని పిండిలో తేమ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండిలో పాలు ఎక్కువగా వేసుకుంటే ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. పిండిని ఇలా పాలలో తడపడం వలన laddu చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని సగం కప్పు వరకు గోందును తీసుకోవాలి. ఈ గోందు మనకి సూపర్ మార్కెట్లో కానీ అమెజాన్లో కానీ దొరుకుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత కొంచెం కొంచెంగా గోందును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పాప్కార్న్ లాగా పాప్ అవుతాయి. గోందునంతా ఒకేసారి ఫ్రై చేయకూడదు. అలా చేసుకుంటే లోపట మంచిగా ఫ్రై అవ్వకుండా లోపల పచ్చిగా ఉండి laddu తినేటప్పుడు పంటి కత్తుక్కుంటుంది. ఇదే విధంగా మిగతా గోందును కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు మకానా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. మకానా కంపల్సరీ ఏం కాదండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే సగం కప్పు వరకు తురిమిన ఎండు కొబ్బరిని తీసుకొని వేయించుకోండి. ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ గసగసాలను తీసుకొని వాటిని కూడా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ గోందు చల్లారిన తర్వాత వేళ్ళతో క్రష్ చేసి చూస్తే పౌడర్ లాగా అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే laddu తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న మకానా, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, గసగసాలను వేసుకొని పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఈ గోందుని చేత్తో ఈ విధంగా నలిపితే మంచిగా నలిగిపోతుంది. ఇలా మ్యాషర్తో క్రష్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మకానా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని ముందుగా పాలతో తడిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని లో ఫ్లేమ్లో నెయ్యిలో వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు పిండి నెయ్యిలో మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
సగం కప్పు బెల్లంని తీసుకొని కరిగించుకోండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత సగం స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంద్ గోధుమ పిండి డ్రై ఫ్రూట్స్ పౌడర్లో వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా బెల్లం మొత్తం కలిసేలాగా ఒక స్పూన్తో కలుపుకొని కొంచెం చల్లారనివ్వండి. చేత్తో కలపకండి, బెల్లం వేడిగా ఉంటుంది కదా, కాలుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో లడ్డూలని చుట్టుకోండి. ఇలా లడ్డూలను చేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారి పొడి పొడిగా అయిపోతే కొంచెం గోరువెచ్చటి నెయ్యిని వేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. పిల్లలు ఈ వర్షాకాలంలో జలుబు, దగ్గు ఇలా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ లడ్డూలను చేసి పెట్టండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఈ gond laddu చాలా హెల్ప్ అవుతుంది. laddu టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.